విశాఖలో ఎప్పుడు కొనుగోలుదారులతో సందడిగా ఉండే మార్కెట్ పూర్ణ మార్కెట్. విశాఖలో వన్ టౌన్లో ఉన్న ఈ మార్కెట్కి ఉత్తరాంధ్రలోని అన్ని జిల్లాల నుంచి కొనుగోలుదారులు నిత్యం వస్తూ ఉంటారు. ఈ మార్కెట్లో దొరకని వస్తువంటూ ఉండదు. అన్ని రకాల వస్తువులకు బ్రాండ్ ఈ మార్కెట్. వినాయక చవితి, వరలక్ష్మీదేవి వ్రతం, దసరా ఇలా అన్ని రకాల పండుగలకు అన్ని రకాల పూజా సామాగ్రి ఇక్కడ అందుబాటులో ఉంటాయి. ఇక్కడ సుమారు నాలుగు వందల ముప్పై శాశ్వత దుకాణాలు, మార్కెట్కి ఇరువైపులా రెండు వందల తాత్కాలిక దుకాణాలు వేసుకొని అమ్మకాలు చేస్తూ ఉంటారు. వారికి ఇదే జీవనాధారం. వినాయక చవితి కావడంతో పూజా సామాగ్రికి వచ్చే నగరవాసులతో పూర్ణ మార్కెట్ కిటకిటలాడుతోంది. తమకు కావాల్సిన అన్ని రకాల వస్తువులు ఇక్కడ ఉంటాయని స్థానిక నగరవాసులు అంటున్నారు. ఏ పండగ వచ్చినా ఇక్కడికి వచ్చి కొనుగోలు చేస్తామని అంటున్నారు. అందరికీ అందుబాటు ధరల్లో ఇక్కడ అన్ని రకాల వస్తువులు దొరకడంతో ఇక్కడికే వచ్చి కొనుగోలు చేయడం జరుగుతుందంటున్నారు స్థానికులు.
మీ పేరు చెప్పండి, ఎక్కడి నుంచి వచ్చారు?
నా పేరు చన్నా సునీత. మేము ఏవెన్ కాలేజ్ స్ట్రీట్ నుంచి వచ్చాము. ఏవెన్ కాలేజ్ మాది. ఇక్కడ ఇక్కడ పూర్ణ మార్కెట్ అంటారు. ఇక్కడ ప్రతి ఒక్కటి దొరుకుతుంది, అన్ని దొరుకుతాయి. ప్రతి ఫెస్టివల్ కి, వినాయక చవితి అనే కాదు, ప్రతి ఫెస్టివల్ కి అన్ని దొరుకుతాయి. ఫ్రూట్స్ దగ్గర నుండి ప్రతి ఒక్కటి, వినాయక చవితి పత్రిళ్ళు, వరలక్ష్మి తల్లి పండగ, ప్రతి ప్రతి ఫెస్టివల్ కి అన్ని దొరుకుతున్నాయి.
రేపటికి ఏం కొన్నారు స్పెషల్గా?
రేపు స్పెషల్ గా పత్తిర్లు, ఫ్రూట్స్, వినాయక చవితి వినాయకుడు విగ్రహం చిన్నది, పళ్ళకి ఇవన్నీ కొన్నామండి.
పళ్ళకి
పువ్వులు అవన్నీ రేట్లు బాగానే ఉన్నాయి, పర్వాలేదు, రీజనబుల్ గానే ఉన్నాయి రేట్లు.
ఎలాగున్నాయి రీజనబుల్?